సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. లూకా సువార్త 11వ అధ్యాయము 24 నుంచి 26 వచనములు. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుననుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి 7 అపవిత్రాత్మలను వెంట పెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. ఈ యొక్క మాటలను మనం ఆత్మీయ కోణంలో ఆలోచన చేసినప్పుడు ఇక్కడ అపవిత్రాత్మ అనగా అర్థం ఏంటంటే సాతానుడు. సాతానుడు ఎప్పుడు కూడా మనుషులలో కానీ జంతువుల్లో కానీ చేరి అవి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. ఒక వ్యక్తి అయిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తిలోకి ప్రవేశించి అది విశ్రాంతిని పొందుతూ ఉంటాయి. ఇక్కడ ఒక వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత అది నీరు లేని చోట్ల అది తిరుగుతూ ఉన్నది. నీరు అనగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యము. ఎవరి యొక్క హృదయాల్లో అయితే వారు దేవుణ్ణి విశ్వసించి పరిశుద్ధాత్మని పొందుకుంటారో వారి యొక్క హృదయాల్లోకి సాతానుడు వెళ్ళడం అసాధ్యం ప్రియులారా. ఎవరైతే దేవుని యొక్క భయము లేకుండా ఈ లోకంలో తనకిష్టమైనట్లుగా శరీర కార్యాలను నెరవేర్చుకుంటూ సాతాను క్రియలను నెరవేర్చుకుంటుంటున్నారో వారి యొక్క జీవితాల్లోకే ఈ సాతానుడు ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే అది నెమ్మది పొందడానికి వెతుకుతున్నప్పుడు ఎక్కడ కూడా దానికి విశ్రాంతి దొరకలేదు. అది అనుకుంటుందంట, ఇక్కడెక్కడ కూడా నాకు విశ్రాంతి తీసుకోవడానికి స్థలము దొరకలేదు కాబట్టి తిరిగి నేను వదిలి వచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తిలోకి లేదంటే ఆ ఇంటిలోకి నేను వెళ్తాను అని వెళ్ళిందంట. వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండట చూచి అనుంది. ఆ యొక్క వ్యక్తి యొక్క హృదయము ఓడ్చబడినది. అనగా అది సాధారణంగా ఓడ్చబడిందే కానీ కడగబడలేదు ప్రియులారా. ఏ ఇల్లైనా సరే చక్కగా ఉండాలి అంటే, పరిశుభ్రమైనటువంటిదిగా ఉండాలంటే అది కడగబడాలే కానీ ఓడ్చబడకూడదు ప్రియులారా. ఊడ్చినా కానీ అక్కడక్కడ దుమ్ము, మట్టి, ధూళి అనేది ఉంటుంది. ఎప్పుడైతే కడుగబడుతుందో ఆ ఇల్లు, అది పరిశుద్ధమైనటువంటి స్థితిలోకి వస్తుంది ప్రియులారా. అలాగే ఇక్కడ కూడా ఒక వ్యక్తి యొక్క హృదయము ఓడ్చబడటం కాదు కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తం చేత కడగబడుతుందో అప్పుడు దానిలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి మలినాలు అనగా పాప సంబంధమైనటువంటి క్రియలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ యొక్క వ్యక్తి యొక్క హృదయము తొడవబడిందే కానీ కడగబడలేదు ప్రియులారా. ఎవరి యొక్క హృదయం అయితే ఆ విధంగా క్రీస్తు రక్తం చేత కడగబడకుండా ఉంటుందో అటువంటి వారిలోకే సాతానుడు ప్రవేశిస్తూ ఉంటాడు ప్రియులారా. వారు అనుకుంటారు నేను తుడుచుకున్నాను కదా అని అనుకుంటారు. అనగా వారి యొక్క సొంత ఆలోచన చేత, సొంత క్రియల చేత నేను క్రీస్తును నమ్మకపోయినా నా జీవితము పరిశుద్ధంగా ఉంచుకుంటున్నాను కదా అని అనుకుంటారు. కానీ వారి యొక్క స్వనీతి ద్వారా వారు పరిశుద్ధపరచబడలేరు. మేము క్రీస్తును నమ్మకపోయినా మా జీవితాల్లో పరిశుద్ధంగా ఉంటున్నాం, అపవిత్రత అనేది అంటకుండా న్యాయంగా యథార్థంగా ఉంటున్నాం అనుకుంటున్నారు. కానీ వారి స్వనీతి అనేది ఏమాత్రం కూడా పనిచేయదు అనేటువంటి సత్యాన్ని ప్రభు ఇక్కడ బయలుపరుస్తున్నాడు. కాబట్టి కడగబడితేనే, వారి యొక్క జీవితము పరిశుద్ధమైనటువంటి స్థితిలోకి వెళ్తుంది ప్రియులారా. అంతేకాకుండా ఇక్కడ ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి, అమర్చి ఉండుట ఓడ్చి దాన్ని ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టారు, కానీ ఆ వస్తువులు శుద్ధి చేయబడలేదు ప్రియులారా. ఇలాగే మానవుడు పైకి కనబడడానికి భక్తి కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు, కానీ వాని యొక్క హృదయం అనేది సంపూర్తిగా దేవుని చేత కడగబట్టలేదు. ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టినట్లుగా ఎక్కడి లోకానుసారమైనటువంటి జీవితము అక్కడే ఉండినటువంటి స్థితిలో మనం చూడొచ్చు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క అపవిత్రాత్మ మరి 7 దెయ్యాలను తీసుకువచ్చి దాంట్లో ఉంచినట్లుగా చూడొచ్చు ప్రియులారా. అనగా మరి 7 పాప సంబంధమైనటువంటి క్రియలు అలవాటు చేసుకున్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక పాపం అనేది పరిశుద్ధపరచబడాలి అని అంటే ఒక క్రీస్తు రక్తం చేతే పరిశుద్ధపరచబడతామే కానీ మన యొక్క సొంత ప్రయత్నాల వల్ల దానిని చేయలేం ప్రియులారా. ఆ యొక్క ఒక పాపము ఇంకొక పాపానికి దారితీసేదిగా ఉంటుంది. అందుకనే ఆ అపవిత్రాత్మ మరి 7 అపవిత్రాత్మలను తీసుకొచ్చింది. అంటే ఒక పాపము మరి 7 పాపాలు లేదంటే అంతకన్నా ఎక్కువ పాపాలు చేయడానికి ప్రోత్సహిస్తుంది. ఏంటంటే ఎప్పుడైతే క్రీస్తు రక్తం చేత మనం కడగబడతామో, పరిశుద్ధపరచబడతామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి పాపము చేయకుండా ఆపుతాడు. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, నేను పాపము చేయకుండా ఉన్నట్లుగా నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను అని అంటాడు. ఎవరి హృదయాల్లో అయితే దేవుని యొక్క వాక్యము ఉండకుండా ఉంటుందో, క్రీస్తు రక్తం చేత కడగబడకుండా ఉంటుందో, వారి యొక్క హృదయము వారు ఎంత పవిత్రంగా మేము ఉండాలి అని అనుకున్నా ఉండలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. ఉదాహరణకి దావీదు భక్తున్నే మనం చూసినప్పుడు యుద్ధానికి వెళ్ళవలసినటువంటి దావీదు మిద్దె మీద పచారులు చేస్తున్నాడు ప్రియులారా. పచారులు చేస్తూ ఒక స్త్రీని చూడటం జరిగింది. ఆ స్త్రీని హృదయంలో కోరుకోవటం జరిగింది ఒక పాపం అయితే. కోరుకున్నటువంటి స్త్రీని తన ఇంటికి తెచ్చుకోవటం ఇంకొక పాపము. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ యొక్క పాపాన్ని కప్పిపుచ్చడానికే అతని భర్తను చంపడము మరొక పాపము. ఒక పాపము వెంబడి ఇంకొక పాపాన్ని అతడు చేసినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఎవరి సొంత ప్రయత్నాల వలన వారు పరిశుద్ధపరచబడలేదు, కానీ క్రీస్తు రక్తము ఎప్పుడైతే కడగబడుతుందో అప్పుడే మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవిత్రాత్మ బయటకు పోతుంది. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను పరిశుద్ధపరచుకుందాం. క్రీస్తు రక్తం చేత ఆయన యొక్క రాకడకు సిద్ధపడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, తమ యొక్క స్వనీతి మీద ఆధారపడి ఊడ్చుకున్నటువంటి ఇల్లులాగా మేము ఉండకుండా నాయన, కడగబడినటువంటి ఇల్లులా మేము ఉన్నట్లుగా, తద్వారా ప్రతి విధమైనటువంటి అపవిత్రతలు మాలోంచి తీసుకువేసుకొని మీ కొరకు సాక్షులుగా నిలబడే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.